సంగారెడ్డి జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా విష్ణువర్ధన్ రెడ్డి ట్రిపుల్ హ్యాట్రిక్. సంగారెడ్డి బార్ అసోసియేషన్లో జరిగిన ఎన్నికల్లో తొమ్మిదోసారి అధ్యక్షులుగా విష్ణువర్ధన్ రెడ్డి విజయడంకా మోగించారు. ఉపాధ్యక్షులుగా భూపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా వి మహేష్, సంయుక్త కార్యదర్శిగా ఎన్ మల్లేశం, కోశాధికారిగా శ్రీకాంత్, క్రీడల కార్యదర్శిగా టి శ్రీనివాస్, గ్రంథాలయ కార్యదర్శిగా నిజాముద్దీన్ రషీద్, మహిళా ప్రతినిధిగా మంజులారెడ్డి మరియు కార్యవర్గ సభ్యులుగా బుచ్చయ్య, సుభాష్ చందర్, నరసింహ, మాణిక్ రెడ్డి, రాములు, ఎం.దత్తాత్రి, భాస్కర్ విజయం సాధించారు.
సంగారెడ్డి బార్ సంబంధించిన ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల్లో దాదాపుగా తొంభై నాలుగు శాతం మంది మా న్యాయవాదులు పాల్గొని పోటీలో పాల్గొన్నారు. అందులో విజేతలుగా ప్రకటించడం జరిగింది. అధ్యక్షునిగా నేను అసోసియేషన్ అధ్యక్షుని తొమ్మిదవసారి విష్ణువర్ధన్ రెడ్డి ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షునిగా భూపాల్ రెడ్డి గారు ఎన్నుకోవడం జరిగింది. రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా వి మహేష్ గారు, జాయింట్ సెక్రటరీగా మల్లేశం గారు, కోశాధ్యక్షులుగా జె శ్రీకాంత్ గారు, లైబ్రరీ సెక్రటరీగా నిజాముద్దీన్ గారు, స్పోర్ట్స్ కల్చరల్ సెక్రటరీగా టి శ్రీనివాస్ గారు, ముప్పై సంవత్సరాల సారీ లేడీ మహిళా ప్రతినిధిగా మహిళా ప్రతినిధిగా మంజులారెడ్డి గారు, ముప్పై సంవత్సరాల సీనియారిటీకి సంబంధించిన బుచ్చయ్య గారు, పది పదిహేను సంవత్సరాల విభాగంలో మరి సుభాష్ చందర్ గారు, నరసింహ గారు, పది సంవత్సరాల విభాగంలో మాణిక్ రెడ్డి గారు, కె రాములు గారు, అదేవిధంగా మరి ఐదు సంవత్సరాల విభాగంలో కార్యవర్గ సభ్యులుగా దత్తాత్రేయ గారు, భాస్కర్ గారు ఎన్నుకోవడం జరిగింది. వీరందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ బాడీ ఒకటి ఏప్రిల్ నుండి మా యొక్క బాడీ యాక్షన్లకు వస్తుంది. అప్పటి వరకు కాదు పాత బాడీ మరి బారేషన్ నిబంధనల మేరకు ఉంటుంది. కాబట్టి మేము ఆ రోజు ప్రమాణ ఆ రోజు వాళ్ళ ప్రమాణ స్వీకారం తర్వాత మీటింగ్ పెట్టుకొని తదుపరి కార్యక్రమం చర్చిస్తాం. ఏదేమైనా ఈ హోరాహోరీ పోరాటంలో అందరం కొట్లాడినాం, అందరం న్యాయవాదులు కొట్లాడినాం. ఇక ఓటమి గెలుపులు అనేది సాధ్యం కాదు. హెల్తీ కాన్స్టిట్యున్సీ, హెల్తీ కాంపిటీషన్ ఉండాలి తప్పితే మరి కాన్స్టిట్యూన్సీలో ఎప్పుడైనా సరే గెలిచిన వారు ఓడిన వారు కలిసి ఈ యొక్క ఉత్సవాలు చేసుకోవాలి. కానీ ఇక్కడ ఓడిపోయిన సోదరు ఒక్కరు కనిపిస్తలేడు. ఇది కరెక్ట్ స్పిరిట్ కాదు. కాబట్టి ఎవరైనా సరే ఓటమి అనేది అది అందరికీ మామూలే. ఓటమి మూడు అక్షరాలే, గెలుపు మూడు అక్షరాలే. ఓటమితో ఓపిక ఉండాలి, గెలుపుతోటి రెట్టింపు వేగంతో పనిచేయాలి. అప్పుడే కానీ మళ్ళా ఆశ్రయించరు. ఈ అసోసియేషన్ అధ్యక్షునిగా డబుల్ హ్యాట్రిక్, గతంలో ఒక హ్యాట్రిక్ సాధించిన మళ్ళీ డబుల్ హ్యాట్రిక్ సాధించిన దానికి కారణం ఓపిక. మనం గెలవగానే మరి పవర్ ఉంది కదా అని చెప్పి మన పవర్ చూస్తే మన పవర్ వీకేస్తారు. కాబట్టి ఎవరైనా సరే మనకు వచ్చిన పవర్ను సేవా దృక్పథంతో సేవ కోసం ఉన్నట్టు భావించాలి. మరి మనం సభ్యుల యొక్క సేవ కోసం, వారి యొక్క సంక్షేమం కోసం ఎన్నుకోబడ్డాం. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ యొక్క సంవత్సరం కూడా బ్రహ్మాండమైన సంక్షేమంతో యావత్ తెలంగాణలో, ఆంధ్రాలోనే మన భారతదేశానికి మంచి పేరున్నది. మరి ఆ పేరును అదేవిధంగా కొనసాగుతూ మరి మన బార్లో రానున్న కార్యక్రమాలు చాలా ఉన్నాయి. గత గాడి బాడీలో చాలామంది మా సోదరులు పాల్గొన్నారు. వాళ్ళు కూడా నిర్విధంగా కృషి చేసినాం. అనుకోకుండా చాలా కార్యక్రమాలు చేసినాం. ఇక్కడ కూడా తెలంగాణలో కాదు, రాష్ట్రంలో కాదు, ఎక్కడ కూడా కానీ సంక్షేమ పథకాలు మన యొక్క భారతదేశం ఉన్నాయి. మరి నేను గత ఈ సంవత్సరం కూడా నేను అధ్యక్షుని కాబట్టి ఒక అధ్యక్షుని హోదాలో మాట్లాడినట్లయితే ఇప్పుడు మా జిఎస్ గారు ఇక్కడ ఉంటే వారు రావచ్చు, లేకపోతే మా యొక్క వారి స్థానంలో సూర్యుడి గారు ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ముగించవలసి కోరుతా ఉన్నాం.
అసోసియేషన్ కార్యవర్గ సభ్యులను ఎలక్షన్ జరిగి జరగడం జరిగింది. అందులో ఎనిమిదవసారి తొమ్మిదవసారి మా అధ్యక్షులు గెలిచిన విష్ణువర్ధన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్ష తెలియజేస్తున్నాము. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ గారు భూపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మన మహేష్ అన్న గారు జాయింట్ సె- జనరల్ సెక్రటరీగా, ఎన్ మల్లేశం గారు జాయింట్ సెక్రటరీగా మరియు వివిధ కా- వివిధ పోస్టులు అందరికీ, కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్ష తెలియజేసుకుంటున్నాను. చాలా కష్టపడి నెల రోజుల నుంచి ఆ, ఓటు ఓటుకు అని కష్టపడి గెలుపొందిన వారందరికీ శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, నేను ఈ వీరు వీరు గెలిచినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక ముందు వీళ్ళందరూ కూడా మన బార్ అసోసియేషన్ను చక్కగా నడిపించాలని, బెంచ్ అండ్ బార్ మధ్యన సత్సంబంధాలు ఏర్పరచాలని, అదేవిధంగా ప్రతి ఒక్క న్యాయవాది గురించి వీళ్ళు పోరాడాలని కోరుకుంటూ సెలవు. Thank you.